Hello guys, welcome to Nihiraeats. నేను ఇవాళ చింతచిగురు పప్పు చేస్తున్నాను. ఇంకా దాంతోపాటు బీరకాయ ఫ్రై. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఈ కాంబో? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. అండ్ దానికి పాపడాలు సైడ్కి. ఫస్ట్ నేను వన్ అండ్ హాఫ్ బీరకాయ తీసుకున్నాను, మంచిగా పీల్ చేసుకున్నాను, అదే ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఫైన్గా చాప్ చేసుకున్నాను. ఏదో రఫ్గా చాప్ చేస్తే ఏమవుతుందంటే బీరకాయ అంత టేస్ట్ ఉండదు. అండ్ రఫ్గా పీల్ చేస్తే ఆ రఫ్నెస్ అనేది అలాగే ఉండిపోయి బీరకాయ అంటే అబ్బో అంటారు. సో ఎప్పుడైనా బీరకాయ కట్ చేయడంలోనే ఉంటుంది. ఇందులో పెద్దగా మసాలాలు ఏం అవసరం ఉండదు, మెయిన్గా కట్ చేయడంలోనే అసలు టేస్ట్. సో ఇది అందరు మిస్ అవుతారు. సో ఈసారి ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా. దీనికి మసాలాలు పిచ్చి మసాలాలు వేసి దీన్ని పాడు చేయకండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామా, ఇంత కారం ఉప్పు వేస్తే చాలు, ఇంకా అసలు బీరకాయ అద్దరిపోతుంది. దానికన్నా ఇంకేం అవసరం ఉండదు. ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుంది దీనికి. సో ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టేసుకుంటుంది, కొంచెం ఆయిల్ వేసినా సరిపోతుంది బీరకాయకి. సో అంతే. అండ్ నేను ఒక బౌల్లో కుక్కర్లో నేను ఒక టీ గ్లాస్ పప్పు తీసుకున్నాను. వాష్ చేసిన తర్వాత ఇంకా చింత చిగురు కూడా వాష్ చేశాను. ఒక ఒక గిన్నెలో, అంటే ఆ డస్ట్ కనిపించేలాగా ఉండాలన్నమాట గిన్నె కూడా. సో అందులో వేసి మెల్లగా తీసుకోవాలి డస్ట్ని. అప్పుడు ఒక దాంట్లో ఇట్లా ఉండిపోతుంది అనమాట డస్ట్. మీకు చూస్తే మీకు ఇసుక ఇసుక కనిపిస్తుంది అందులో నీళ్ళల్లో. సో తర్వాత చింత చిగురు మంచిగా చాప్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలన్నమాట పప్పులో. ఇంకా ఆయిల్ పసుపు వేసుకొని విజిల్స్ పెట్టేసేయాలి, ఒక త్రీ విజిల్స్. అంటే పప్పు ఎక్కువ ఉడకొద్దు, మొత్తం ఫైన్ స్మూతీగా అట్లా ఉడకొద్దు, పప్పు పప్పు ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఎప్పుడైనా మామిడికాయ పప్పు, టమాటా పప్పు ఇట్లాంటివి ఇట్లా పప్పు పప్పు ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది, అట్లనే ఉండిపోతుంది అనమాట. అండ్ ఇందులో ఉప్పు కారం వేసిన తర్వాత కలుపుకోవాలి. పోపుకి నేను కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఇంకా వెల్లుల్లి ఫైన్గా చాప్ చేసుకుంటే అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. అండ్ కరివేపాకు ఇది ఉంటేనే కదా పోపుకి అసలు టేస్ట్. సో ఈ పోపుని పప్పులో వేసుకోవాలి. పప్పులో వేసుకొని కాసేపు మసలబెట్టాలి, కాసేపు సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఎగిరిపోతుంది పప్పు అంతా గట్టిగా అయిపోతుంది. తర్వాత నేను ఆనియన్ చిల్లీ ఫ్లేవర్తో కొత్త పాపడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి, నాకు ఫేవరెట్ అయిపోయినాయి. ఖచ్చితంగా పప్పు చేసినప్పుడు వేసుకుంటున్నాను సైడ్కి. సో మీరు ట్రై చేయండి. ఇంకా సాలడ్ ఖచ్చితంగా ఫస్ట్ తినండి. ఈ మీల్ తినే ముందు, మెయిన్ కోర్స్ తినే ముందు మీరు ఖచ్చితంగా సాలడ్ అనేది ఫినిష్ చేయాలి. అప్పుడే అంటే ఫైబర్ ఫస్ట్ వెళ్ళి తర్వాత మిగతా అన్నీ స్లోగా డైజెషన్ అవుతాయి అన్నమాట. సో అందుకనే ఎప్పుడైనా ఈసారి గుర్తుపెట్టుకోండి, సాలడ్ ఖచ్చితంగా ఫినిష్ చేయండి. బీట్రూట్, క్యారెట్ ఏది ఉన్నా కానీ, ఓన్లీ కీరా ఉన్నా సరిపోతుంది. అండ్ కొత్త ఆవకాయ వచ్చేసింది కదా, సో కొత్త ఆవకాయ ఖచ్చితంగా పప్పులోకి సూపర్ ఉంటుంది కదా. ఫస్ట్ ఆవకాయతో.